అండ్ ఇంతకుముందు అదేవిధంగా మైనార్టీల గురించి కూడా మాట్లాడుతున్నాం. And one more thing, B J P ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ గురించి మాట్లాడితే ఎవరైనా కూడా కామన్గా ఆలోచించేది ఏంటంటే వీళ్ళు ముస్లిం వ్యతిరేక పార్టీ ఇది అని చెప్పేసి ఆ ప్రొపగండా చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటుంది జనాల లోపలికి.
ఇంత వైవిధ్యభరితమైన సమాజం, కులాలు, మతాలు, ప్రాంతాలు, భారతదేశంలో ఉన్నన్ని వర్గాలు ఇంకెక్కడ ఉండవు. కొన్ని వందల కులాలు ఉన్నాయని చెప్తారు. సరే, ప్రపంచంలో ఉన్న ఏ మతం భారతదేశంలో స్థానం లేకుండా లేదు. ఈ గడ్డ మీద పుట్టిన మతాలే నాలుగైదు ఉన్నాయి, ఇంకెక్కడ లేనటువంటివి. హైందవం కానీ, బౌద్ధం కానీ, జైనం కానీ, లేకపోతే సిక్కు మతం కానీ మనవే. పారసీకం ఎక్కడ పుట్టినా కూడా మన దగ్గరే ఉంది, ఇంకెక్కడ లేదు. కాబట్టి ఐదు మతాలు పూర్తిగా ఇదే భారతదేశమే. మరి క్రైస్తవము, ఇస్లాము, జుడాయిజం మూటికి భారతదేశంలో స్థానం ఉన్నది. రెండు వేల ఆరు వందల సంవత్సరాల నుంచి జుడాయిజం ఉన్నది. జీసస్ క్రైస్టు సిలువనెక్కిన తర్వాత ఇరవై ఏళ్ళ లోపల సెయింట్ థామస్ వచ్చాడు భారతదేశానికి. అప్పటి నుంచి క్రైస్తవం అనేది రోమన్ సామ్రాజ్యంలో క్రైస్తవం అనేది లేనప్పుడు భారతదేశంలో వచ్చింది. అలాగే ప్రాఫెట్ మహమ్మద్ మరి ఆయన మక్కా నుంచి మదీనాకు ప్రయాణం చేశాక ఇరవై ముప్పై సంవత్సరాల్లో మనకి అరబ్బుల ద్వారా కేరళలో ఇస్లాం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇస్లాం శాంతియుతంగా నడుస్తుంది. కాబట్టి అన్ని కుల అన్ని మతాలకి, అన్ని సాంప్రదాయాలకి మనకి ఆలవాలం. అలాంటి నేపథ్యంలో ప్రపంచంలో బహుశా అతి ఎక్కువ మంది దేవుణ్ణి నమ్మేవాళ్ళు భారతదేశంలో ఉన్నారు. నా మటుకు నాకు దేవుడు ఉన్నాడో తెలియదు. నేను ఎప్పుడు చెప్తుంటాను
ఆ ప్రశ్న కూడా ఉంది యాక్చువల్లీ నా దగ్గర.
నేను ఎప్పుడు చెప్తుంటాను నాదంతా మ్యూచువల్ నాన్ ఇంటర్ఫిరెన్స్.
Sir,
దేవుని గురించి నేను పట్టించుకొని దేవుడు నన్ను పట్టించుకోకుండా చాలు అని చెప్పని.
okay
అది ఎవరు వాళ్ళకి వాళ్ళ జీవితంలో వాళ్ళ అనుభవాన్ని బట్టో, ఆలోచన బట్టో, నేర్చుకున్న దాన్ని బట్టో వస్తుంది. చిన్నప్పుడు తల్లిదండ్రుల కోసం కూడా పూజలు చేసేవాడిని, వినాయకుడికి పూజలు చేశాను, స్తోత్రాలు చదివేవాడిని, లేకపోతే కథలు చదివేవాడిని. ఇది సహజం, అది సాంప్రదాయంలో భాగం.
ఓకే yes,
అది మతమనే కాదు, భారతీయ భారతీయ సాంప్రదాయంలో గొప్పతనం ఏంటంటే ఏదో ఫలానా విశ్వాసాన్ని నమ్మాల్సిన అవసరం లేదు, ఫలానా దేవుడినే కొలవాల్సిన అవసరం లేదు, ఫలానా గ్రంథమే చదవాల్సిన అవసరం లేదు.
అవును,
అసలు దేవుడు లేడన్నా కూడా హైందవ సంస్కృతిలో భాగం లేదు.
వాస్తవం,
చార్వాకుడు నిరీశ్వరవాది, ఆయన హైందవంలో ఋషిగా భావించాం కానీ హైందవం నుంచి వెలేయాలి ఆయన్ని.
అవును, అసలు
అలాగే కణాదుడు పరమాణు సిద్ధాంతం ప్రతిపాదించాడు, ఆయన కూడా నిరీశ్వరవాది, ఆయన మన మహర్షుల్లో ఒకడు. కాబట్టి భారతీయ తాత్విక చింతన కానీ మన సాంప్రదాయం కానీ చాలా విశి విశిష్టమైన, ప్రపంచంలో ఏ దేశంతో పోల్చదగింది కాదు ఇది ధార్మిక చింతన కానీ. అలాంటి సమాజంలో మతాన్ని సమాజాన్ని వెనక్కి తీసుకెళ్ళడం కోసం మార్గంగా ఉపయోగించకుండా, మామూలుగా మతాల్లో ప్రపంచంలో ప్రధానంగా రెండు సమస్యలు ఏమి వచ్చినాయి? మహిళలను అణిచివేశారు దాదాపు అన్ని మతాల్లో కూడా. మహిళల అణిచివేత అనేది మతానికి ప్రధాన ప్రాతిపదిక. భారతీయ సాంప్రదాయంలో మన మత సంప్రదాయంలో ఏమైంది, కుల వ్యవస్థ కూడా కొత్తగా వచ్చింది.
ఎవరు ఈ మతాన్ని వాడినా, మత సాంప్రదాయాలను వాడినా కూడా మహిళల అణచివేతను పెంచారనుకోండి, మహిళకు ఆస్తి హక్కు ఉండకూడదు, మహిళకు చదువు ఉండకూడదు, మహిళ వంటింటికి పరిమితం కావాలి, మహిళ బానిసగా ఉండాలి, మొగుడు కొట్టినా చంపినా పడి పడి ఉండాలి అని చెప్పామనుకోండి, పూర్వం చెప్పినట్టుగా ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకించాలి మనం. అలాగే ఈ కులతత్వం కొనసాగాలి, ఇప్పుడు నీ పుట్టిన పుట్టుకను బట్టి నీ గొప్పతనాన్ని గుర్తించాలా, అంతేగాని నీ ప్రతిభను బట్టి, నీ పడే కష్టాన్ని బట్టి, నీ వల్ల జరిగే మంచిని బట్టి కాదు అని ఏ మతం ప్రతిపాదించినా, ఏ మత సాంప్రదాయంలో గురువు ప్రతిపాదించినా దాన్ని పూర్తిగా తిరస్కరించాలి.
ఎస్.
ఇప్పుడు మనం ప్రస్తుతం జరుగుతున్న నేపథ్యాన్ని చూద్దాం. మన దేశంలో కులాన్ని పుష్కలంగా వాడుతున్నారు రాజకీయం కోసం.
అయ్యో అయ్యో
అది తప్పని కూడా అనుకోవట్లా. ఒకప్పుడు కులం డెబ్బై ఎనభై ఏళ్ల క్రితం కులాన్ని గూర్చిన ప్రస్తావన చాలా తప్పు అనుకునేవాళ్ళు. జాతీయ పోరాటంలో భాగంగా కులానికి అతీతంగా ఆలోచించాలా, కులాన్ని గురించి మనం ఆలోచించకూడదు, మాట్లాడకూడదు అని చెప్పి అనుకునేవాళ్ళు. ఇవాళ అది ఫ్యాషనబుల్ కాదు, కులమే రాజకీయం అయిపోయింది.
నిజం.
అప్పుడు ఏమవుతుందంటే, మరి కులాల్ని కాస్త ఏకం చేసి ఒక దీర్ఘకాలిక లక్ష్యం పట్ల సమాజం నడిపించాలని చెప్పంటే మతాన్ని వాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు భారతీయ జనతా పార్టీ, నాకు అర్థమైనంత వరకు. ఎందుకంటే అందరికీ కూడా ఆ మత సాంప్రదాయంలో నూటికి ఎనభై ఐదు మందికి ఆ అనుభవం ఉంది, ఆ ఆలోచన ఉన్నది, ఆ మూలాలు ఉన్నాయి, ఆ పునాదులు ఉన్నాయి. కాబట్టి కులాన్ని మించి మన సమాజం అంతా ఒకటే, ఒకే సాంప్రదాయానికి వారసులం అని చెప్పని చెప్పినట్టయితే ఏ భారతదేశంలో ఐక్యత నిలబడుతుందని చెప్పి ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు. అసలు కులం మతం సంప ప్రస్తావన లేకుండానే ప్రజల్లో పౌరసత్వ ఆలోచన పెంచే పరిస్థితి ఉంటే చాలా సంతోషం, గర్వపడదాం. కానీ కులం కంటే మతం మెరుగు కదా ఆ రకంగా ఆలోచిస్తే.
కంపేర్ చేస్తే
సమాజాన్ని కొన్ని వందల ముక్కలుగా చేసే బదులు అందరం ఒకే తానులో గుడ్డలమయ్యా, ఒకే సంప్రదాయం నుంచి వచ్చాము, ఒకే మూలాల నుంచి వచ్చాము, ఒకే సంస్కృతికి వారసులము అని ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంచడం కోసం ఉపయోగిస్తే దాన్ని భయంకరంగా తప్పట్టక్కర్లేదు. ముఖ్యంగా ఆ మత సాంప్రదాయాలు, మతాన్ని గురించిన చర్చ వెనక్కి తీసుకెళ్ళేటైతే ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఉదాహరణకి ఇరాన్లో ఏం జరిగింది? మొహానికి గుడ్డ కప్పుకోలేదని చెప్పన్న కారణంగా ఆడపిల్లల్ని ఎంత దారుణంగా వధించారో మీరు చూశారు గత కొద్ది నెలల్లో. అంటే అక్కడ మతరాజ్యం ఉంది ఇరాన్లో. ఆ మతరాజ్యం ఏం చేస్తుంది? ఆడపిల్లల చదువు కోసం ఉపయోగపట్టల్లా, ఆడపిల్లల హక్కులను పెంచే ప్రయత్నం చేయడంలా, ఆడపిల్లల బానిసత్వాన్ని పెంచే ప్రయత్నం చేసింది. అది జరిగితే నిర్ నిర్ద్వంద్వంగా తిరస్కరించాలి. మతం పేరుతో జరిగినా, కులం పేరుతో జరిగినా, దేనితో జరిగినా కూడా. ఇవాళ నాకు అర్థమైనంత వరకు ఈ మతాన్ని రాజకీయంగా కొన్ని సందర్భాల్లో మత ప్రస్తావన తెచ్చేవాళ్ళు మహిళల హక్కుల్ని కాలరాసే ప్రయత్నం చేయటంలా, ఆస్తి హక్కు కానీ, విద్యా హక్కు కానీ, ఆర్థిక వ్యవస్థలో హక్కు కానీ, కుటుంబంలో హక్కులు కానీ ఆధునికీకరించే ప్రయత్నం చేస్తున్నారు.
అట్లాగే అగ్రకులాలు అల్పకులాలు ఉన్నాయి. అల్పకులాలు అనేవాళ్ళని మనం తక్కువగా చూడాలి, అగ్రకులాలు గొప్పగా చూడాలని అంటలా భాష అంటలా. కొందరు మూర్ఖులు గతంలో అనేవాళ్ళు, ఇవాళ ఆ మాట ఒక్కటి కనిపించట్లా. ఏ కులంలో పుట్టినా కూడా వాళ్ళని పెంచే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ భాగస్వామ్యం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
ఎస్,
నరేంద్ర మోదీ గారు ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి, ఆ కులం ప్రస్తావన రాకూడదు, వస్తే ఆ వర్గాల నుంచి వచ్చిన మనిషి. ఎందరో మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, అది కూడా కృత్రిమంగా తెచ్చిపెట్టిన వాళ్ళు కాదు. వాళ్ళ కష్టం వల్ల, వాళ్ళ అనుభవం వల్ల, వాళ్ళ ఆలోచనల వల్ల నాయకులుగా ఎదిగిన వాళ్ళు, కానీ అవకాశాన్ని కల్పిస్తున్నారు.
ఇది
అలా కాకుండా ఇది మా కులం వాళ్ళకి మాత్రమే, మిగతా వాళ్ళందరూ కూడా అణిగి అణుగుండాల వెయ్యేళ్ల క్రితం ఉన్నట్టుగా అన్న భావన అంటే ఖచ్చితంగా మనం వ్యతిరేకించాలి. కాబట్టి మతాన్ని ఆధునీకరిస్తున్నప్పుడు, భారతీయ సమాజంలో ఉన్న అంతరాలను తొలగించే ప్రయత్నం చేస్తున్నప్పుడు ధార్మిక చింతన, దేవుడి పట్ల నమ్మకం అత్యధికులుగా ఉండే దేశంలో నూట తొంభై తొమ్మిది మంది దేవుడిని నమ్ముతారు ఈ దేశంలో. ఆ మతాన్ని పరిమితంగా వాడుకుంటే మనం జాగ్రత్తగా ఉండాలి, కానీ దానికి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. అలా కాకుండా మత ఛాందసాన్ని పెంచినట్టయితే, మూఢనమ్మకాలను పెంచినట్టయితే, అసమానతల్ని పెంచినట్టయితే, మతం పేరుతో మహిళల మీద అరాచకత్వాన్ని పెంచినట్టయితే ఖచ్చితంగా మతతత్వాన్ని వ్యతిరేకించాలి. ఈవేళ నాకు కనిపిస్తున్నది, ఈ మాట చాలామంది నా మాటల మీద చర్చ జరుగుతుంది, కానీ నేను నిజాయితీగా చెప్తాను, ఈ రెండు మౌలికంగా చూడాలి. ప్రపంచంలో ఇతర దేశాల్లో మతతత్వం రాజకీయంలోకి వచ్చినప్పుడు ఇలా జరగటంలా. అమెరికా ఉంది, ఎవాంజలికల్ క్రిస్టియన్స్ కానీ లేకపోతే బోర్న్ అగైన్ క్రిస్టియన్స్ కానీ వాళ్ళు మహిళల సంతానోత్పత్తి హక్కులను తీసిపారేయాలంటున్నారు, రీప్రొడక్టివ్ రైట్స్. చట్టాన్ని ఉపయోగించో రాజ్యాధికారాన్ని ఉపయోగించో అసలు మీ హక్కు ఉండకూడదు, మేము నిర్ణయిస్తామని చెప్పి అంటున్నారు. మన దేశంలో అలా అంటలేదే. మన దేశంలో గర్భస్రావం హక్కులు కానీ ఇంకోటి కానీ ఒక్క పార్టీ బీజేపీ కానీ ఇంకోళ్ళు కానీ అది తీసేస్తామనంటే నేను వెంటనే పోరాడతాను. ఇతర దేశాల్లాగా, అమెరికా లాంటి దేశంలాగా మీకు మీ మీ శరీరం మీద మీకు హక్కు లేదు, మేము చెప్తాం, రాజ్యం చెప్తున్నాం చెప్పాను కనుక వీళ్ళు అన్నట్టయితే మతాన్ని ఉపయోగించి నేను నెంబర్ వన్ పోరాటం చేస్తాను.
ఓకే.
మహిళకి ఆస్తి హక్కు ఉండకూడదు, మహిళకి విద్యా హక్కు ఉండకూడదు, ఆర్థికంగా పెరిగే అవకాశం ఉండకూడదు, అణిగమణిగా ఉండాలని చెప్పిన అన్నట్టయితే నేను ఖచ్చితంగా ఎదురుండి పోరాడతాను. నువ్వు పుట్టిన కులాన్ని బట్టి నువ్వు బతకాలా, నీకు చదువు అందకూడదు, ఆర్థికంగా ఎదిగే అవకాశం ఉండకూడదు, రాజకీయంగా అవకాశం ఉండకూడదు అని చెప్పినట్టయితే నేను ఎదురొడ్డి పోరాడతాను. అలా కాకుండా ఆధునికీకరించడానికి మతాన్ని ఒక ప్రాతిపదికగా ఉపయోగించినట్టయితే అందరినీ కలపడానికి, అది లేని వ్యవస్థ ఉంటే మంచిదని నేను కోరుకుంటున్నా కూడా దీనివల్ల నాకు నష్టం కంటే లాభం ఎక్కువ కనిపిస్తుంది.